ఈరోజు మనం హితోపదేశం పాఠ్యభాగంలోని అంశాలను చర్చించుకుందాం. ఇది మహాభారతం నుండి స్వీకరింపబడినటువంటి పాఠ్యభాగం. ఇందులో కృపాచార్యుడు దుర్యోధనుడితోటి యుద్ధం మంచిది కాదు అని చెప్పిన సందర్భం ప్రధానమైంది. ఈ సందర్భంలో మహాభారతాన్ని గురించి కూడా నాలుగు మాటలు మనం చెప్పుకోవాలి. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అని ఒక సామెత ఉంది లోకంలో. ఎందుకని భారతాన్ని వినాలి, ఎందుకని గారెలే తినాలి అని చెప్పారంటే, ఈ భారతంలో వైవిధ్యం ఉంది, గారెలలో కూడా వైవిధ్యం ఉంది. గారెల్ని ఉప్పు కారం వేసుకొని తినొచ్చు, పంచదార పాకంలో వేసుకొని తినొచ్చు, ఇంకా పెరుగులో నానబెట్టి ఆవడలుగా చేసుకొని తినొచ్చు. గారె ఒకటే అయినా అది దేన్ని ఆశ్రయించు ఉంటుందో దాన్ని బట్టి దాని యొక్క రుచి ఉంటుంది. అట్లాగే మహాభారతంలో కూడా అనేక విశేషాలు ఉంటాయి. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం వని, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణుల్ నీతి శాస్త్రం వని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమనియు, పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయం వని మహి కొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విశ్వసన్నిభమై విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండ చేసే భారతంబు.
ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంగా భారతాన్ని చూస్తారు. ఆధ్యాత్మిక చింతనాపరులు భారతాన్ని వేదాంతంగా భావిస్తారు. అలాగే నీతి విచక్షణ కలిగిన వారు నీతిశాస్త్రమని, కవులు మహాకావ్యమని, అలాగే లాక్షణికులు విమర్శకులు సర్వలక్ష్య సంగ్రహమని, ఇతిహాసంగా చూసేవారు దీనిని చరిత్రగాను, పౌరాణికులు అనేక పురాణాల యొక్క సారంగాను మహాభారతాన్ని కొనియాడుతూ ఉంటారు. అందుకనే మహాభారతంలో లేని లోకరీతి లోకనీతి ఎక్కడా లేదు. అందుచేత ఈ భారత గ్రంథాన్ని వేదవ్యాసుడు రాశాడు. ఆయన ఆదిముని పరాశరాత్మజుండు, అష్టాదశ పురాణాలు రాసినటువంటి వాడు వేదవ్యాసుడు. ఎంతో బహుముఖమైనటువంటి ప్రజ్ఞాశాలి, తపస్సంపన్నుడు. అలాంటి వారు మహాభారతాన్ని రాశారు కాబట్టి ఆ గ్రంథాన్ని చదివితే లోక వ్యవహారాలతో పాటు అనేక ఆధ్యాత్మిక రహస్యాలు కూడా మనకి తెలుస్తాయి. అంచేత భారతం చదువుకోవాలి అని పెద్దలందరూ సెలవిచ్చారు. భారతాన్ని చదివే కొద్దీ అనేక విశేషాలు బయటపడుతూ ఉంటాయి. మహాభారతంలోనే అంతర్భాగంగా భగవద్గీత ఉంటుంది. అలాగే విష్ణు సహస్రనామాలు కూడా మహాభారతంలోనే ఉంటాయి. అందుచేత మహాభారతాన్ని మనం చదువుకోవడం గొప్ప విశేషంగా భావించాలి. హితోపదేశం అనేది ఒక పాఠ్యాంశంగా మనకి కనపడుతున్నప్పటికీ భారతంలోని పద్యాలనే మనం చదువుతున్నాం అంటే భారతాన్ని చదువుతున్నామనే అర్థం. కనుక భారతం చదివినటువంటి వారికి లోకజ్ఞానం అలవడుతుంది. ఎలాంటి నిర్ణయాలు మనం తీసుకుంటే జీవితంలో అభివృద్ధి రా అభివృద్ధిలోకి రాగలమో తెలుస్తుంది. ఏ నిర్ణయాల ద్వారా మనం పతనమవుతామో కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కృపాచార్యుడు ఏం చెప్తున్నారు అంటే దుర్యోధనుడికి, నాయన యుద్ధం చాలా ప్రమాదకరమైంది, ఇప్పటికే పదిహేడు రోజుల పాటు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఎందరో గొప్ప గొప్ప పరాక్రమశాలురంతా కూడా మరణించారు. నువ్వున్నావు, నీ ప్రాణాన్ని నిలబెట్టుకో అని చెబుతూ యుద్ధం వల్ల, దీర్ఘ క్రోధం వల్ల, అసూయ ద్వేషాల వల్ల ఏ మానవుడైనా సరే పతనమైపోతాడు అని ఆయన చాలా చక్కగా వివరిస్తూ వచ్చారు. సంస్కృతంలో మహాభారతాన్ని వ్యాస మహర్షి రచిస్తే తెలుగులో మన అదృష్టం కొద్దీ ముగ్గురు కవులు అనువాదం చేశారు. దీన్ని అనువాదం అనటం కంటే కూడా ఆంధ్రీకరణం అంటే బాగుంటుంది. ఎందుకనంటే ఆయా కాలాలలో తెలుగు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని రాజాశ్రయంలో ఉండి రాజకీయం తెలిసినటువంటి కవులై ఉండటం వల్ల నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురు కూడా భారతాన్ని రచించడంలో వారి యొక్క నేర్పరితనాన్ని, సమకాలీన సమస్యలకు పరిష్కారం దిశగా వారు భారతాన్ని రచించారు. ఎప్పుడైనా సరే సమాజాన్ని విడిచిపెట్టి కవి లేడు, కవిత్వము లేడు, పాఠకుడు లేడు. అందుకనే తెలుగు చదువుకుంటే తెలివి పెరుగుతుంది అని మనం గ్రహించడానికి అవకాశం ఉంటుంది. ఈ పాఠ్యభాగం రచించినటువంటి తిక్కన గారు చాలా గొప్ప కవి. ఆయన ఎంత గొప్ప కవి అంటే ఆయనకు ఉన్నటువంటి బిరుదు ద్వారా ఆయన గొప్పతనం మనకి తెలుస్తుంది. ఏమిటా బిరుదు అంటే ఉభయ కవి మిత్రుడు. ఈ ఉభయ కవి మిత్రుడే కాక కవి బ్రహ్మ, సోమయాజి అనే బిరుదులు కూడా ఉన్నాయి. యజ్ఞం చేయటం వల్ల సోమయాజి అయ్యాడు, అలాగే కవిత్వాన్ని రాసి కవి బ్రహ్మ అయ్యాడు. అయితే ఈ ఉభయ కవి మిత్రుడు అంటే ఏమిటి? ఉభయ కవులు అంటే రెండు రకాల మార్గాలను అనుసరిస్తూ ఉన్నటువంటి కవులు. ఈ తిక్కన జీవించి ఉన్నటువంటి కాలంలో సాహిత్యంలోనూ సమాజంలోనూ ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడింది. సాహిత్యంలో ఏమిటి అంటే శివకవులు దేశీ మార్గాన్ని ఎంచుకున్నారు. అంటే సహజమైనటువంటి తెలుగుదనంతో కూడినటువంటి కవిత్వాన్ని చెప్పడం, ద్విపద లాంటి ఛందస్సులను, దేశీ కవిత ఛందస్సులను ఎంపిక చేసుకొని వాటిల్లో కవిత్వం రాస్తూ వచ్చారు. పండితారాధ్య చరిత్ర, బసవ పురాణం అలాంటివి. ఆ రకంగా దేశీ కవిత ఉద్యమం ఒకటి నడుస్తూ ఉంది ఆ కాలంలో. మరొకటి మార్గ కవిత ఉద్యమం. మార్గ కవిత అంటే సంస్కృత ఛందస్సులతో సంస్కృత పదభూయిష్టంగా ఉండేటటువంటి కవిత్వం. ఈ రెండు రకాల విధానాలు నడుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా శైవమతం, వైష్ణవ మతం ఈ రెండూ కూడా ఎవరి పంధాలో వారు బలంగా ఉన్నారు. అట్లాంటి తరుణంలో రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు రాజుగారికి మంత్రిగాను ఆస్థాన కవిగాను ఉన్నటువంటి వారు ఎంతో నేర్పుతో ఓర్పుతో ఆలోచించి ప్రజలకు సరైనటువంటి దిశానిర్దేశం చేయగలగాలి. తిక్కన అలాంటి దిశానిర్దేశం చేశారు. అందుకనే అటు మార్గ కవితకు, ఇటు దేశీ కవితకు, అటు శైవ మతానికి, ఇటు వైష్ణవ మతానికి కూడా సమప్రాధాన్యతనిస్తూ ఆ రెండిటి మధ్య భేదం లేనటువంటి విధానంలో ఆయన చక్కటి సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చి హరిహరాద్వైతము అని దానికి పేరు పెట్టారు. అందువల్ల ఉభయ మార్గాల్లో ఉన్నటువంటి వారికి కవిమిత్రుడు గనక ఈయన ఉభయ కవిమిత్రుడు అనే బిరుదుకి అర్హతను సంపాదించారు. మరి తిక్కన గారు ఈ హరిహరాద్వైతాన్ని చెప్పడానికి ఎంత చక్కటి పద్యాన్ని రచించారో చూడండి. కిమస్తి మాలాం కిము కౌస్తుభం వా పరిష్క్రియాయాం బహుమన్యసే త్వం కిం కాలకూటః కిం వా యశోదాస్తన్యం తవ స్వాదువద ప్రభూమే. ఇక్కడ శివుడేమో అస్థిమాలలు అంటే పుర్రెల మాల వేసుకుంటాడు, విష్ణువేమో కౌస్తుభాన్ని ధరిస్తాడు. శివుడు కాలకూట విషాన్ని కంఠంలో ధరిస్తే యశోదాస్తన్యాన్ని విష్ణువు క్రోలటం జరిగింది. మరి ఆయనకు కలలో కనిపించినటువంటి ఆ దైవం విష్ణువా లేక శివుడా అర్థం కావట్లేదట. ఈ రెండు రూపాలు అందులో ఉన్నాయి. కాబట్టి ఓ ప్రభు, నీవెవరివో నీవే చెప్పాలి అని చెప్పి చివరికి హరిహర నాథుడిగా ఆ కనిపించినటువంటి భగవంతుణ్ణి భావించి హరిహరనాథుడికే అంకితం చేశాడు. అందువల్ల ఈ హరిహర తత్వం ద్వారా శివకేశవుల మధ్య ఉన్నటువంటి భేదాన్ని పోగొట్టడం, అలాగే చక్కటి తెలుగు పదాలను ఉపయోగించి అది మార్గ కవిత్వమా దేశీ కవిత్వమా చెప్పలేనంత చక్కటి తెలుగులో రచన చేసిన వాడు తిక్కన. అందువల్ల తిక్కన చాలా గొప్ప కవిగా మనం గ్రహించవచ్చు. వీరు పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి వారు. నెల్లూరు సీమను పరిపాలించిన మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి.
ఇక తిక్కన రచనలో నాటకీయత ఉంటుంది, తెలుగుదనం ఉంటుంది, రసాభ్యుచిత బంధంగా రసం ఉట్టిపడేట్టుగా రచన చేయగలడు. వర్ణనా నైపుణ్యం, పాత్ర పోషణ, పాత్ర మనోభావాల యొక్క విశ్లేషణ అద్భుతంగా ఉంటుంది. ఇది తిక్కన కవిత్వంలో ఉన్నటువంటి గొప్పతనం. అలాగే తిక్కన నిర్వచనోత్తర రామాయణం, వచనము లేనటువంటి పద్యాలతోనే ఉన్న రామాయణాన్ని కూడా ఆయన రచించారు. ఇక తిక్కన మహాకవి యజ్ఞాన్ని చేయటం వల్ల సోమయాజి అయ్యాడు. ఇక ఈయన మంత్రిగా కూడా పనిచేయటం వల్ల ఆ మంత్రాంగతత్వం అంతా కూడా ఆయన రచనలో కనిపెడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఇది తిక్కన యొక్క గొప్ప విశేషం. ఇక ఈ హితోపదేశం అనే పాఠ్యాంశంలో ఉన్నటువంటి పద్యాలు, ఆ పద్యాన్ని ఏ విధంగా మనం పఠించాలి లేదా గానం చేయాలి, ఆ పద్యాలకున్న తాత్పర్యం ఏమిటి, వాటిలో ఉన్నటువంటి వ్యాకరణ విశేషాలు ఏమిటి అనేవి కూడా తెలుసుకోవాలి. వీటిని మూడవ భాగంలో తెలుసుకుందాం.